ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
మరి జగన్ గారు ఇంతకు ముందు అంటే ఎలక్షన్స్కి ముందు ప్రజల్లో తిరిగారు పాదయాత్రతో. అప్పుడు ప్రజలు ఆయనకి బ్రహ్మరథం పట్టారు. మళ్ళీ ఆయన సీఎం అయిన తర్వాత ప్రజల్లోకి రాలేదు పెద్దగా. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ ఆయన బస్సు యాత్రతోటి మేమంతా సిద్ధం అని చెప్పేసి వస్తున్నారు. అసలు ప్రజలు గతంలో లాగే బ్రహ్మరథం పడుతున్నారా లేదా మామూలుగా చూసి వదిలేస్తున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు కోసం అని చెప్పి జన జనం యొక్క రెస్పాన్స్ అప్పుడు చూస్తేనే జనం జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వేలాదిగా లక్షలాదిగా తరలొచ్చారు. ఆ రోజున వచ్చి ఆయనకి బ్రహ్మరథం పట్టారు, చూసాం మనందరం. మళ్ళీ తర్వాత అందరూ ఇదే చెప్తున్నారు, రాలేదు రాలేదు అని. ఒక సీఎంగా అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రజలందరికీ మేలు చేయటానికి కొన్ని చట్టాలు చేయాలి, ఆలోచనలు చేయాలి, అధికారులను పంపించాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి పరిపాలనలో ఉంటారు కాబట్టి పరిపాలన ద్వారా ప్రజలకు మేలు ఎలా చేయాలని ఉంటారు కాబట్టి అది కూడా చాలాసార్లు సీఎం గారు బయటకు రావటం జరిగింది, చాలా ఓపెనింగ్స్కి రావటం జరిగింది, మీటింగ్లకు రావటం జరిగింది. డైరెక్ట్గా ప్రజల్లో మమేకం అవడం అనేది ఒక రాజ్యాధికారంలో ఉన్న వ్యక్తికి సాధ్యపడుతుందా? ఒక రాజును కలవాలంటే ఎన్ని ఆంక్షలు ఉంటాయి? ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలి. ఈరోజు పరిస్థితి చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాల వలన లబ్ధి పొందిన ప్రతి ఒక్కళ్ళు కూడా మా జగన్ వస్తున్నాడు, మా జగన్ అన్న వస్తున్నాడు, మా జగన్ తమ్ముడు వస్తున్నాడు. మా ఇంట్లో ఒక ఇంట్లో నుంచి ఒక బిడ్డ బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వస్తుంటే ఆ ఇంటి పెద్దలు ఎలా రిసీవ్ చేసుకుంటారండి? పండగ, మా ఇంటికి మా బిడ్డ వస్తున్నాడు అనే పండగ. ఇవాళ ఆ పండగ వాతావరణం విజయవాడ, కృష్ణా జిల్లా మొత్తం కనిపిస్తుందండి. ఎక్కడ చూసినా బయటికి వెళ్తే నలుగురు కలిస్తే ఇవాళ జగన్ వస్తున్నాడు, ఇవాళ మనందరం వెళ్ళాలి. అసలు మీరు చూస్తే పొద్దున్నుంచే కృష్ణా జిల్లాలో పండగ వాతావరణం మొదలైపోయింది. కృష్ణకి అవతల ఉన్నాడు జగన్ అన్న, కృష్ణకి యువతలు ఎప్పుడు వస్తాడా అని అక్కడ వెయిట్ చేస్తున్న జనం ఎక్కువ మంది అయిపోయారు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
కానీ వీళ్ళనంతా డబ్బులు ఇచ్చి తరలిస్తున్నారు అంటే మద్యం కానీ డబ్బులు కానీ ఆశ చూపించి తరలిస్తున్నారని చెప్పేసి బస్సులు పెట్టేసి తీసుకొస్తున్నారు అంటున్నారు. అది ఎంతవరకు నిజం మేడం?
అండి ప్రతిపక్షాలు మాట్లాడే మాటలు, వాళ్ళు చేసే పనులన్నీ ప్రజలు గమనిస్తానే ఉన్నారు. chandrababu naidu గారి సభలకి తీసుకొచ్చే జనాల్లాగానే అనుకుంటున్నారు ఇంకా ఆయన ఆయన సభల్లో జనానికి మద్యం ఇస్తున్నారని మొన్న ఆయన ఒక మీటింగ్లో మాట్లాడుతూ chandrababu naidu గారు మద్యం గురించి మాట్లాడుతుంటే వెంటనే సభలో ఉన్న అతనే లేచి మద్యం బాటిల్ చూపిస్తున్నాడు. అప్పటికప్పుడే ఎలా వచ్చేసిందండి? అంటే వాళ్ళు ఆ సభలకి మద్యం ఇస్తున్నారు అనేది మనకు తెలుస్తానే ఉంది. మద్యం ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, జనాలను వాళ్ళు తరలిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఈరోజు ఆ మాటలు మాట్లాడగలుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అవసరమే లేదండి. జనాలు స్పాంటేనియస్గా ఇంటి నుంచి కుటుంబం, ఇంటి నుంచి ఒకళ్ళు రావటం కాదు, కుటుంబం కుటుంబం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి కృష్ణా బ్యారేజ్ దగ్గర నుంచే కాపు కాస్తా ఉందండి. ఎప్పుడు మన వైపు వస్తాడా, మనం అందరం చూద్దామా అని చెప్పి కాపు కాస్తుంటే ఇంకెవరండి తీసుకొచ్చేది జనాల్ని?
మరి జగన్ గారు గతంలో ఇచ్చిన హామీలే తప్ప ఇప్పుడు ఆయన ప్రజల్లోకి వస్తున్నారు కానీ ఏమి హామీలు ఇవ్వట్లేదు. నేను మంచి చేస్తేనే మీరు ఓట్లు అంటే ఓట్లు వేయండి అని చెప్పేసి అడుగుతున్నారు తప్ప మరి వేరే హామీలు ఏం చెప్పట్లేదు. మరి ఎప్పుడు మేనిఫెస్టో మళ్ళీ కొత్తగా ఇంకా ఏమన్నా ఎక్కువ పథకాలు చెప్తారనుకుంటున్నారా మీరు?
జగన్ గారు చెప్పిన పాత రెండు వేల పంతొమ్మిదిలో చెప్పిన పనులే నైంటీ నైన్ హండ్రెడ్ పర్సెంట్ చేశారండి జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పనివి ఎన్నో చేశారు. నవరత్నాలు నవరత్నాల రూపంలో చెప్పనివి కూడా ఎన్నో ఎన్నో పథకాలు ఆయన మేనిఫెస్టోలో పెట్టింది ఒకటైతే, ప్రజలలో నుంచి వచ్చిన మనిషి కాబట్టి ఇంకా ఏది చేస్తే వాళ్ళకి తొందరగా లబ్ధి కలుగుతుంది అని చెప్పి అవన్నీ చేసిన ఆయన జగన్మోహన్ రెడ్డి గారండి. ఈరోజు త్వరలో వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో మళ్ళీ రాబోతా ఉంది. అది జగనన్న నోటితో వింటేనే ప్రజలందరికీ ఆనందం. అది వచ్చిన తర్వాత ఇక రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలన, ఇప్పటికే మహిళా పక్షపాతి, మహిళలకి పెద్దపీట వేసిన జగన్మోహన్ రెడ్డి గారి పాలన అని చెప్తున్నాం. రాబోయే రోజుల్లో సువర్ణయుగం అండి అది. జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి రావాలని ప్రతి ఒక్క బిడ్డ కోరుకుంటా ఉన్నాడు. ఎందుకంటే ఈ ఎలక్షన్స్లో ఈ ఎలక్షన్స్లో వేసే ఓటు కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ వాళ్ళందరూ ఆలోచించుకుంటా ఉన్నారండి. మా ఓటుని జగన్మోహన్ రెడ్డి గారికి వేసి మళ్ళీ ఆయన్ని పదవిలో చూస్తేనే, ముఖ్యమంత్రిగా చూస్తేనే మాకు ఈ మేళ్ళన్నీ సా కొనసాగుతాయి. ఈ మేళ్లతో పాటు మేము భవిష్యత్ మా భవిష్యత్తే జగన్మోహన్ రెడ్డి కాబట్టి మా భవిష్యత్తులో మేము అందరం చేసే వాటన్నిటికీ కూడా ఆయన తోడొస్తాడు కాబట్టి ఆయనకే మేము ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటామని చెప్పి కొత్తగా ఓట్లు వచ్చిన వాళ్ళు అయితే పిల్లలందరూ అండి, పిల్లలందరూ మాకు విద్యా దీవెన అందించాడు, మాకు వసతి దీవెన అందించాడు, ఈరోజు మాకు ఓట్లు వచ్చినాయి, మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాము, అసలు రెండో ఛాన్సే లేదంటున్నారండి.
మరి ఇవన్నీ చూసినట్టయితే ఇప్పుడు ఈ నెల వాలంటీర్స్ని ఆపేయటం జరిగింది మేడం. ఈ వాలంటీర్స్కి మళ్ళీ ఇంతకంటే ఎక్కువ వేతనం ఇస్తాము, పదివేలు ఇస్తామని చెప్పేసి chandrababu naidu గారు మొన్న ఉగాది రోజు ప్రకటించారు మేడం. మరి వాలంటీర్స్ వ్యవస్థ అంతా చాలా చోట్ల రాజీనామాలు కూడా చేశారు. వాళ్ళందరూ ఇవన్నీ నమ్ముతారంటారా chandrababu naidu గారి మాటలు?
మీరు పొరపాటుగా విన్నారేమోనండి, chandrababu naidu గారు వేతనం ఇస్తానని చెప్పలా, పారితోషకం అని చెప్పారు.
హ్మ్. ఆ! హ్మ్.
వేతనం అంటే ఏంటండి? వేతనం అంటే మనం పని చేసిన దానికి మనకి వచ్చే డబ్బులు, దాన్ని వేతనం అంటారు.
అవును. హ్మ్. హ్మ్.
మన కూలీకి మనకు వచ్చేదాన్ని వేతనం అంటారు.
హ్మ్. హ్మ్.
పారితోషికం అంటే ఏంటి? గిఫ్ట్.
గిఫ్ట్. హ్మ్.
ఆయన గిఫ్ట్ ఇస్తాడంట.
హ్మ్.
ఆయన మాటల్లోనే తెలుస్తా ఉంది ఇదంతా మోసం అని చెప్పి.
హ్మ్.
ఇది నమ్మటానికి ప్రజలు ఎవరు సిద్ధంగా లేరండి. ఆయన ఈ రోజు చెప్పిన మాట రేపు చెప్పడు, రేపు చెప్పిన మాట అసలు ఆయనే కాదు, ఆయన కూటమి మొత్తం అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరైతే ఏదో అంటారు చూసారా, అన్నీ అభిప్రాయ అన్ని అన్నీ ఒకే చెట్టు దగ్గరికి చేరతాయని అంటారు సార్. ఒకే అభిప్రాయాలు ఉన్న వాళ్ళందరూ ఒకే చోటకి చేరతారని అంటారు సార్. అట్లాగే అబద్ధాలు, ఈ రోజు చెప్పిన మాటలు రేపు చెప్పకపోవటం, ఇవన్నీ ఉన్న వాళ్ళు ముగ్గురు ఒకే చోటకి చేరారు. వాళ్ళ ముగ్గురే కూటమిగా మారారు. వాలంటీర్లని చూసి chandrababu naidu గారు గతంలో ఏమన్నారండి, గోను సంచులు మోసుకుంటారు వాళ్ళు, వాళ్ళకేంటి ఉద్యోగం అది, ఆడవాళ్ళు ఇంట్లో మగవాళ్ళు లేని సమయంలో వచ్చి వాలంటీర్లు తలుపులు కొడతారు, ఆడవాళ్ళకి రక్షణ లేదు, ఇటువంటి వాలరీ వాలంటరీ వ్యవస్థను పెట్టిన జగన్మోహన్ రెడ్డి అది ఇది అని చెప్పి ఆ రోజు మాట్లాడారు. అదే మనిషి వాలంటీర్లే కావాలి, జగన్మోహన్ రెడ్డి చెప్పిన వాలంటీర్లు అందరినీ మేము ఉంచుతాము, వాళ్ళకి పదివేల పారితోషికం ఇస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ మాటలు నమ్మే పరిస్థితుల్లో వాలంటీర్లు లేరు. మీరు వద్దు chandrababu naidu గారు, మీ పారితోషికం మాకు వద్దు అని చెప్పి స్వచ్ఛందంగా ఈరోజు వాళ్లే బయటకు వచ్చేసి రిజైన్ చేసి బయటకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఉండాలని నిర్ణయం తీసుకుంది మనం చూస్తూనే ఉన్నాం కదా.